సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరసనలు హోరెత్తిస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. నున్నలో అంగన్వాడీ కేంద్రం తాళాలు పగలగొట్టడానికి పంచాయతీ అధికారులు ప్రయత్నించగా స్థానికులు, మహిళలు అడ్డుకున్నారు. మహిళా పోలీసులు వారి పట్ల దురుసుగా ప్రవర్తించారు. అధికారుల తీరుపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెనుతిరిగారు. అంగన్వాడీలపై ఎమ్మెల్యే అప్పాల నర్సయ్య అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ అవనిగడ్డలో మహిళలు ర్యాలీ చేశారు. మొవ్వలో అంగన్వాడీల నిరసనకు విపక్షాలు సంఘీభావం తెలిపాయి. పెనుగంచిప్రోలులో కేంద్రాల తాళాలను పగలగొట్టడానికి వచ్చిన సచివాలయం సిబ్బంది, వీఆర్ఓ అధికారులపై స్థానికులు ఎదురు తిరిగారు. విజయవాడ నగరంలోని పలు డివిజన్లలో అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడానికి వచ్చిన వారిని ప్రజా సంఘాల నేతలు అడ్డుకున్నారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలను పగలగొట్టడాన్ని నిరసిస్తూ ప్రకాశం జిల్లా కనిగిరి తహసీల్దారు కార్యాలయం వద్ద ఆందోళన చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీలు ఇచ్చి మా ఓటు చేత ఆయన సీటు తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీటు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ మహిళలకి నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను, నేను బటన్ నొక్కి ఆ సంక్షేమ పథకాలు పొందడానికి మాకు అర్హత లేదని మాకు ఏ విధమైన సంక్షేమ పథకాలు కూడా వర్తింప చేయట్లా. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు బటన్ నొచ్చే నొక్కే అవకాశం వచ్చింది, నొక్కుతున్నారు. మాకు రాబోయే రెండు మూడు నెలల్లో ఎలక్షన్లో ఈవీఎంలో బటన్ నొక్కే అవకాశం మాకు కూడా వస్తుంది. మేము కూడా ఎవరికి బటన్ నొక్కాలో వాళ్ళకే నొక్కుతాము. ఏదైనా సరే మీరు మాకు కనీస వేతనం ఇచ్చేంత వరకు, గ్రాడ్యుటీ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి Anganwadi workers and helpers union తరపున తెలియజేస్తున్నాం.
నేను కూడా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నానండి. చరిత్రలో ఎక్కడా లేదండి తాళాలు పగలగొట్టడం అనేది. ఈ ప్రభుత్వంలో తాళాలు నాలుగు రోజులు బడి తీయపోతేనే తాళాలు పగలగొట్టారు. సచివాలయం సిబ్బంది సహాయం తీసుకుని తాళాలు పగలగొట్టి విధులు నిర్వర్తిస్తామని చెప్తున్నారండి. అది మరి వాళ్ళ వాళ్ళు సమ్మె చేసేప్పుడు, సచివాలయం వాళ్ళు సమ్మె చేసేప్పుడు వేరొక డిపార్ట్మెంట్ వస్తే వాళ్ళకి ఎంత బాధ కలుగుతుంది? వాళ్ళ వృత్తిని వాళ్ళు కించపరుచుకున్నట్టే కదా. మా వృత్తిని కూడా ఇప్పుడు కించపరిచారు కదా. మా అంగన్వాడీ వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిందండి ఈ తాళాలు పగలగొట్టడం అనేది చాలా అన్యాయం. కనీసం మేమేం అడగలేదు కదండి, కనీస వేతనం తను ప్రకటించిందే ఇమ్మని అడిగాం కానీ మేము వేరే ఎవరిని దోసుకోవటానికి వెళ్ళటం లేదండి. మమ్మల్ని ఇలా చేయటం చాలా బాధాకరమైన విషయం.
ముందు గవర్నమెంట్ కూడా మాకు అసలు ప- తాళాలు పగలగొట్టలా. పదిహేను రోజులు పదహారు రోజులు చేసాం మేము, తాళాలు పగలగొట్టలా. ఈ గవర్నమెంట్ వచ్చినాక తాళాలు పగలగొడతాము, బెదిరిస్తాము, దుర్మార్గం పనిచేస్తున్నారు అనమాట. తాళాలు ఎవరిస్తారు మాకు? ఆ? అసలు ఎందుకు పగలగొట్టాలి మా తాళాలు? ఎందుకు పగలగొట్టాలి? దొంగ పనులు చేసావా? ఏం పనులు చేసావని తాళాలు పగలగొడతారు మయ్యి?
కర్నూలు జిల్లాలోని ఆస్పరి, మంత్రాలయం మండలాల్లోని అంగన్వాడీ కేంద్రాల తాళాలను అధికారులు పగలగొట్టారు. అంగన్వాడీలు లేకుండా బాలింతలు, గర్భిణీలు, పిల్లలకు పౌష్టికాహారం అందించారు. ఎమ్మిగనూరులో సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు తెలుగుదేశం నేతలు మద్దతు తెలిపారు. కర్నూలులో జాతీయ కౌన్సిల్ సమావేశాలు నిర్వహిస్తున్న అఖిల భారత కిసాన్ సభ అంగన్వాడీల సమ్మెకు సంపూర్ణ మద్దతును తెలియజేసింది. తాళాలు పగలగొట్టడం వంటి చర్యలను గతంలో చూడలేదని సత్యసాయి జిల్లాలో పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసుల సహకారంతో సమ్మెను అణిచివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని సింగనమల, నార్పల కేంద్రాల అంగన్వాడీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయచోటిలో ధర్నా చేస్తున్న అంగన్వాడీలకు తెదేపా నేతలు అన్నదానం ఏర్పాటు చేసి మద్దతు ప్రకటించారు.
పరిష్కరించాలి అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను వెంటనే.
అంగన్వాడీ సిబ్బంది కేంద్రాలకు వచ్చే వరకు పిల్లలను పంపమంటూ తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. నరసాపురంలో అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడంతో సిబ్బంది ఆందోళనకు దిగారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కేంద్రాల తాళాలను పగలగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని అంగన్వాడీలు ఆందోళన వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా పద్మనాభం మండలం తహసీల్దారు కార్యాలయం ఆవరణలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భీమిలి నియోజకవర్గం అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో అంగన్వాడీల ధర్నాకు ఏపీటీఎఫ్ గిరిజన సంఘం మద్దతు తెలిపింది. శ్రీకాకుళం జిల్లాలోని రణస్థలం, ఆముదాల వలస, సారవకోట, శ్రీకాకుళం పట్టణ ప్రాంతాల్లోని అంగన్వాడీ కేంద్రాల తాళాలను సచివాలయ సిబ్బంది ధ్వంసం చేసి లోనికి ప్రవేశించారు.
మాకు నమ్మి వాళ్ళు అంగన్వాడీ సెంటర్ సెంటరు అద్దెకిచ్చారు. ఈరోజు ఆ తాళాలు పగలగొట్టి తాళాలతో పాటు గుళ్ళేలు కూడా మొత్తం గిడ మొత్తం పగలగొట్టేస్తున్నారు. దీన్ని అంగన్వాడీ సెంటర్స్ ఇంకోసారి అద్దెకి ఇవ్వడానికి కూడా ఆ ఓనర్స్ భయపడే పరిస్థితి ఉంది. ఆర్థిక పరమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో కనీస వేతనాలు పెంచమని అడుగుతున్నాం. నాలుగున్నరేళ్లుగా ధరలు పెరిగినా సరే ఈరోజు జీతాలు పెంచకుండా ప్రభుత్వం నిరంకుశత్వంగా ప్రవర్తిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
మేము శాంతియుతంగా చేస్తున్నాం కదా, మేమేం గట్టిగా పోరాటం లేదే, ఏమేమి ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తులను తగలబెట్టడం లేదే, ప్రభుత్వం వ్యతిరేకంగా చేయటం లేదు. శాంతియుతంగా కూర్చొని చేసుకున్న వాళ్ళకి ఇంత అరాచకం చేయడం అవసరమని అడుగుతున్నాం. అంగన్వాడీ సెంటర్కి వెళ్ళండి, తాళాలు తీయండి, తాళాలు బద్దలు కొట్టండి అంటే తాళాలు బద్దలు కొట్టారు, బాగానే ఉంది. పిల్లల్ని తెచ్చుకోగలరా? ఫీడింగ్ పెట్టగలరా? వంట చేయగలరా? బెనిఫిషన్ రప్పించుకోగలరా? ఏం చేయగలరా? మీరు తాళాలు బద్దలు కొట్టారు.